Welcome to our channel. 18 సంవత్సరాల తర్వాత సూర్యుడు కేతువు కలయిక రాశుల వారికి మకుటం లేని మహారాజులా ఉండబోతూ ఉన్నారు. సూర్యుడు కేతుల కలయిక వల్ల కొన్ని రాశుల వారికి ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయి. జ్యోతిష శాస్త్ర ప్రకారం వివిధ గ్రహాలు నిర్దిష్ట సమయంలో రాశులు మారుతూ ఉంటాయి. ఈ మార్పు అన్ని రాశులపై ఏదో ఒక ప్రభావం చూపిస్తూనే ఉంటాయి. అయితే ఈ యొక్క నెలలో సూర్యదేవుడు కన్యారాశిలో సంచరిస్తబోతూ ఉన్నాడు. కేతు ఎప్పటికీ ఇదే రాశిలో ఉన్నాడు. అంటే కన్యారాశిలో కేతు సూర్యుడు కలయిక జరుగుతుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ యొక్క సంయోగం 18 సంవత్సరాల తర్వాత జరుగుతుంది. సూర్యుడు కేతులు కలయిక కొన్ని రాశుల వారికి ఎంతో ప్రయోజనంగా ఉండబోతుంది. సెప్టెంబర్ 16 రాత్రి 8 గంటలకు సూర్యుడు సింహరాశిలోనికి కన్యారాశి నుంచి సింహరాశి నుంచి కన్యారాశిలోనికి ప్రవేశం చేస్తాడు. అదేవిధంగా ప్రముఖ జ్యోతిషులు చెప్పినటువంటి ప్రకారం ఆ తర్వాత అక్టోబర్ 17 ఉదయం 8 గంటల ప్రాంతంలో సూర్యుడు రాశి మారుతాడు. అంటే సూర్యుడు కేతు కలయిక ఈ నెల మొత్తం కూడా ఉంటుంది. ఈ యొక్క దీనివల్ల ఈ రాశుల వారిపై ప్రభావం ఉంటుంది. ఆ రాశులు ఏంటో తెలుసుకుందాము. మకర రాశి వారు. ఈ యొక్క రాశుల వారికి 9వ ఇంట్లో సూర్యుడు కేతు కలయిక ఉంటుంది. దీంతో ఈ రాశి వారికి అదృష్టం ఆకాశాన్ని అంటబోతుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఏదైనా ప్రముఖుల ఆలయాన్ని సందర్శించుకుంటారు. అదృష్ట బలంతో ఏ రంగంలోనైనా విజయం సాధించే అవకాశాలున్నాయి. బాగా కలిసి వస్తుంది. డబ్బు చేతికి అందుతుంది. ఆధ్యాత్మిక పట్ల కూడా ఆసక్తి పెరుగుతుంది. తద్వారా సమాజంలో మీ యొక్క గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వృశ్చిక రాశి వారు. ఈ రాశిలో సూర్యుడు 11 ఇంట్లో ప్రవేశిస్తాడు. దీంతో ఈ యొక్క రాశిలో సూర్యుడు కేతు కలయిక జరుగుతుంది. దీని ఫలితంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి శుభం జరుగుతుంది. దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. ఆధ్యాత్మికతపై మనసు ఎక్కువగా ఉంటుంది. మతపరమైన కార్యక్రమాలు చేపడతారు. తీర్థయాత్రలకు వెళ్తారు. వర్క్ ప్లేస్లో కూడా మంచి ప్రయోజనాలు పొందుతారు. మీ యొక్క తోబుట్టువులతో క్లారిటీ టైం లభిస్తుంది. క్వాలిటీ టైం లభిస్తుంది. మీ ముఖ్యమైన కోరికలు నెరవేరుతాయి. చాలా కాలం పాటు ఆదా చేసిన డబ్బు ఎక్కడైనా ఇరుక్కుపోతే దాన్ని తిరిగి పొందుతారు. అప్పుల నుంచి విముక్తి పొందుతారు. తులారాశి వారు. తులారాశిలో 12 ఇంట్లో సూర్యుడు ప్రవేశిస్తాడు. దీంతో ఈ రాశి వారికి సూర్యభగవాన్ ఆశీస్సులు లభిస్తాయి. జీవిత భాగస్వామితో మంచి సమయం గడుపుతారు. ఆధ్యాత్మికత పట్ల మొగ్గు పెరుగుతుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి బాగుపడుతుంది. డబ్బు సంపాదించడానికి కొత్త అవకాశాలు వస్తాయి. ఈ పరిస్థితుల్లో ఏదైనా కొత్త విషయం తెలుసుకొని సంతోషిస్తారు. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీ లక్ష్యాలను కూడా సులభంగా సాధిస్తారు. కలలు నెరవేరుస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.